కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం దేవిగట్ట గ్రామంలో శ్రీ రంగస్వామి జాతర సంబరాలు ఘనంగా జరిగాయి. జాతర సందర్భంగా ఒంగోలు గిత్తల బండల బల ప్రదర్శన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్ని కర్నూలు పార్లమెంట్ టీడీపీ ఉపాధ్యక్షులు భాస్కర చంద్రశేఖర్ చేతుల మీదుగా ప్రారంభించారు.
పెద్దల మార్కెట్ యార్డ్ చైర్మన్ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం కావాలి. ఓకే, ఉంటుంది కాబట్టి పార్టీ Bhaskarla Chandrashekar గారు. ఓకే.
పివి జగనేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు శ్రీ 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 దేవపేట రంగస్వామి జాతరకి వేంచేసి ఉన్నాం. ఇక్కడ దేవపేట గ్రామాన్ని ఆ రంగస్వామి దేవుడు భగవంతుడు అన్ని వేళలా అన్ని కాలాల్లోనూ ప్రతి సంవత్సరం ఇలాగే అందరికీ ఆయురారోగ్యాలు ఇస్తూ ఇలాగే సంబరాలతోటి జాతర జరుపుకునే విధంగా ఆ దేవుడు మీ అందరికీ ఆశీస్సులు అందజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.